వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏడో రోజైన మంగళవారం సంగారెడ్డి పట్టణంలోని RTC colony Srirama youth Ganesh association Vinayaka మండపం వద్ద పూజలు, అన్నదాన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. 9వ వార్డు కాంగ్రెస్ నాయకులు లాడే బాలు దంపతుల ఆధ్వర్యంలో అన్నదాన వితరణ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నప్రసాద వితరణ స్వీకరించారు. ఉత్సవ కమిటీ సభ్యులు లాడే బాలును శాలువాతో సన్మానించారు. కార్యక్రమంలో శ్రీరామ యూత్ గణేష్ అసోసియేషన్ సభ్యులు ఉన్నారు.
వినాయక నవరాత్రోత్సవ సందర్భంగా శ్రీరామ ఆర్టీసీ కాలనీలో 9వ వార్డులో ఆర్టీసీ కాలనీలో శ్రీరామ యూత్ అసోసియేషన్ వారు నిర్వహించిన మండపం వద్ద ఈరోజు మేము అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించే శక్తినిచ్చిన దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే పొద్దున్నుంచి మాకు సహకరించిన Srirama youth association youth members కానీ అసోసియేషన్ వారికి కానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగే మీ 9వ వార్డు ఆర్టీసీ కాలనీ వారి ఆశీస్సులు మాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఆర్టీసీ కాలనీ వార్డ్ నంబర్ 9లో శ్రీరామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ వినాయక కమిటీ ఆధ్వర్యంలో శ్రీ బాలు యాదవ్, లాడే బాలు యాదవ్ గారు ఈరోజు ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే గణనాథుని పూజలకు కృపా కటాక్షాలతో ఇక్కడ తను అన్నప్రసాదం కూడా వితరణ చేయడం జరిగింది. ఆ వితరణ కార్యక్రమంలో వందలాదిగా ఆర్టీసీ కాలనీ భక్తులు పాల్గొని ఘనంగా పూజలు నిర్వహించి ఆ తదుపరి ఆ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు అన్న వితరణ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆర్టీసీ కాలనీ తరపున 9th ward తరపున లాడే బాలు యాదవ్ గారికి కుటుంబ సభ్యులకు దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ వారికి గణేష్ని కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనసారా ప్రార్థిస్తూ శ్రీరామ యూత్ అసోసియేషన్ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.